అదే మరి ఎరువులు తగ్గాలి. మన రైతుల్లో కూడా మనం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు సర్టిఫికేషన్ వచ్చింది అంటే మీరు పండించే పంట ఆటోమేటిక్గా ఏమేమి ఉన్నాయో అవన్నీ వస్తున్నాయి. రెండోది, ఎక్కడికక్కడ ట్రేసబిలిటీ వస్తూ ఉంది. ఏ రైతు ఏ పొలంలో పండించాడు, దానికి ఏమేమి వేశాడు, అవన్నీ వేసుకొని ఇప్పుడు ఫోన్లో మీరు చూసుకున్నట్టు వాళ్ళు ఫోన్లో కొట్టి QR code చూసుకుంటే పలాని ఊర్లో, పలాని పల్లెలో, పలాని పొలంలో పలాని రైతు పండించాడని అది కూడా ప్రాసెస్ చూసి ఫెర్టిలైజర్ వేయలేదు, పెస్టిసైడ్ వాడలేదు, ఇది తింటే నా ఆరోగ్యం బాగుంటుందని అదే తినే పరిస్థితికి వచ్చారు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటివి వచ్చినప్పుడు ప్రకృతి సేద్యానికి ముందుకు పోవాలి. మన రాష్ట్రంలో ప్రకృతి సేద్యం మనం బాగా చేస్తున్నాం. 12 లక్షల ఎకరాలు లాస్ట్ ఇయర్కి వచ్చాం. ఈసారి ఇంకొక 6 లక్షల ఎకరాలకు వెళ్తున్నాం. 18 లక్షల ఎకరాల్లో ప్రకృతి సేద్యం చేసే ఏకైక రాష్ట్రం భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఎప్పుడూ 14, 15 ముఖ్యమంత్రి వచ్చినప్పుడు.